ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 15వ భాగం. ఆ అబ్బడు అట్టాంటోడు కాదే, అమ్మాయిగారంటే ఎంతో మర్యాద మన్నన, తల్లి మాదిరిగానే మాట్లాడిండు అన్నాడు మునిరెడ్డి. అది నీకు తెలుసు, దగ్గరగా చూశాను కాబట్టి నాకు తెలుసు, చూడనోళ్లకు తెలియదు కదా. ఒక ఆడా ఒక మగ కలిసి తుప్పవెంట గుట్టవెంట ఒంటరిగా తిరుగుతున్నారంటే 1.25 లక్ష అనుమానాలు పుట్టుకు వస్తాయి. శంకర్రెడ్డి బాధ అందుకే అయ్యుంటుంది. అతని చేయి పట్టుకుని భవనంలోకి తీసుకుపోతూ అన్నది భార్య. హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంటూ, దొరికిపోయి ఉంటాడంటావా అబ్బడు అని అడిగాడు మునిరెడ్డి. దొరకటమా అబ్బడా? హాళ్లక నిప్పుకణిక మాదిరి ఉన్నాడు. దగ్గరికి పోయినోళ్లు నిలువునా తగలబడిపోవటమే అన్నది ఆమె. నడుము మీద చేతులు వేసుకుని ఎగసుకు వస్తున్న ఆయాసం అణుచుకోవటానికి ప్రయత్నిస్తున్నది Pranavi. Catch Pranavi, catch it! గొంతు చినిగిపోయేటట్టు అరిచింది వికెట్ కీపింగ్ చేస్తున్న ప్రత్యూష. గాల్లోకి లేచిన బంతివైపే చూస్తూ పరిగెత్తటం మొదలుపెట్టింది ప్రణవి. ఊపిర్లు బిగపట్టేశారు ప్లేయర్లందరూ. ఉద్వేగంగా చూడటం మొదలుపెట్టారు మ్యాచ్ చూడటానికి వచ్చిన students. Come on Pranavi, come on, come on అంటూ వత్తాసు పలికారు కొందరు. ఆమె కాన్సంట్రేషన్ చెడగొట్టటానికి పిల్లి కూతలు కూశారు మరికొందరు. ఈలలు వేశారు, వెకిలిగా అరిచారు. పట్టే ప్రణవి, పట్టే! మరోసారి హెచ్చరించింది ప్రత్యూష. బౌండరీ లైనుకు 3 అడుగుల దూరంలోకి పోయిన వెంటనే ఒక్కసారిగా గాల్లోకి ఎగిరింది ప్రణవి. గద్ద కోడిపిల్లను ఒడిసి పట్టుకున్నట్లు చటుక్కున బంతిని పట్టుకున్నది. అదే వేగంతో 6 అడుగుల అవతలికి పోయి బౌండరీకి జానెడు దూరంలో దఢేలున కింద పడింది. ఆమె టీం మెంబర్లు కొట్టిన చప్పట్లతో స్టేడియం దద్దరిల్లిపోయింది. చేతులకున్న గ్లౌస్ అవతలకు విసిరికొట్టి బాణం మాదిరి పరిగెత్తుకు వచ్చింది ప్రత్యూష. కింది నుంచి లేపి గట్టిగా కౌగలించుకున్నది. గెలిచాం, మనం మ్యాచ్ గెలిచాం, we have done it. 3 అడుగులు వెనుకగా వచ్చి తను కూడా అభినందించింది టీం కెప్టెన్. కింద పడటంతో ఎడమ భుజానికి కొంచెం గట్టి దెబ్బే తగిలిన విషయం బయటికి తెలియనీయకుండా చిరునవ్వు నవ్వింది ప్రణవి. ముఖం మీది నుంచి కనులలోకి జారుతున్న చెమట బిందువుల్ని అరచేత్తో అద్దుకుంటూ అందరికీ షేక్ హ్యాండ్స్ ఇస్తున్న ప్రణవి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది ఒక ఫ్రెండ్.
మీ ఊరి నుంచి మీ బాబాయ్ వచ్చారు, మీకోసం వెయిటింగ్ నవ్వుతూ చెప్పింది. ప్రత్యూష చెయ్యి పట్టుకుంది ప్రణవి. వెయిట్ ప్రణవి, 2 నిమిషాలు వెయిట్ చేయి. మ్యాచ్ గెలిస్తే మనకి పార్టీ ఇవ్వాలి, రేపు మంచి మూవీకి తీసుకుపోవాలి అంటూ అభ్యంతరం చెప్పబోయింది ఆమె. బాబాయి వెయిటింగ్, పార్టీలు మూవీలు మనకి అనవసరం, కమాన్ అంటూ పరుగు మొదలుపెట్టింది ప్రణవి. మిగిలిన టీం మెంబర్స్కి చేయి ఊపి ఆమెను అనుసరించింది ప్రత్యూష. ఆడపిల్లలు ఆడపిల్లల గేమ్స్ ఆడాలి, మగరాయిళ్ల మాదిరి క్రికెట్లు ఫుట్బాల్ ఆడటమేమిటి? విసుగు నిండిన కంఠంతో అడిగాడు హాస్టల్ వెయిటింగ్ రూంలో కూర్చుని ఉన్న శంకర్ రెడ్డి. చిన్నమ్మ సరదా పడితే పడి ఉండవచ్చు, నువ్వు తగదని చెప్పాలి కదా, ఏమైపోయింది నీ తెలివి? తన కూతురి వైపు ఈసారి కోపంగా చూస్తూ అన్నాడు. బాబాయ్, నువ్వు ప్రత్యూష మీద ఎగరటం బాగోలేదు. తను బెస్టెస్ట్ వికెట్ కీపర్. ఎంత ఫాస్ట్ బాల్ అయినా సరే తనను దాటి ఒక్క అడుగు కూడా అవతలికి పోలేదు. ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్స్కి ప్రిపేర్ అవుతున్నాం, ఈసారి మేమే ఛాంపియన్స్ నవ్వుతూ చెప్పి అతని పక్కన కూర్చుంది ప్రణవి. మేము క్లీనప్ అయి వస్తాం, షాపింగ్ పూర్తవగానే ఊరికి వెళ్ళిపోవటమే అంటూ తమ రూమ్ వైపు బయలుదేరింది. ప్రత్యూష ఆగు. ఆమె వెనకే బయలుదేరిన తన కూతుర్ని ఆపేశాడు శంకర్రెడ్డి. ఆగిపోయింది ఆమె. ప్రత్యూష, ఆలస్యం చేయకు, బాబాయ్ నేను లేకుండా చూసి నీకు క్లాస్ పీకటానికి ప్రిపేర్ అయ్యాడు, పట్టించుకోకు బిగ్గరగా అరిచింది వరండా చివరికి పోయిన ప్రణవి. నీకు బుద్ధి లేదు, చిన్నమ్మను జాగ్రత్తగా చూసుకోవాల్సిన దానివి, పిచ్చి పిచ్చి ఆటలు వద్దని చెప్పకుండా వత్తాసు పలుకుతున్నావు, బాగోలేదు చురచురా చూస్తూ కూతుర్ని మందలించబోయాడు శంకర్రెడ్డి. చిన్నమ్మ ఏం చెబితే అది చేయమని నువ్వు చెప్పావు. చిన్నమ్మ మాట తప్ప ఎవరి మాట వినకూడదని కూడా చెప్పావు, అవునా? నవ్వుతూనే అడిగింది ఆమె. నేను మాట్లాడుతున్నది అది కాదు, నేను చెప్పేదేమిటంటే అంటూ తన మాటల్ని సమర్థించుకోబోయాడు శంకర్రెడ్డి. చిన్నమ్మ చెప్పింది వినొద్దని అంటే ఇక మీదట పొరపాటును కూడా వినిపించుకోను. తనకు నచ్చినా నాకు నచ్చకపోతే ఎదురు తిరిగి మాట్లాడతాను. ఏం చేయమంటావ్? అడిగింది ఆమె. ఎదురు తిరుగుతావా? చిన్నమ్మకు నువ్వు ఎదురు తిరుగుతావా? ఏం మాట్లాడుతున్నావు? ఒళ్ళెలా ఉంది? చివాలున కుర్చీలోంచి లేస్తూ మహాకోపంగా అడిగాడు శంకర్రెడ్డి. అతనికి తెలియకుండానే పైకి లేచింది చేయి ఆమె చెంపమీద వాలటానికి. ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యలేదు ప్రత్యూష. నువ్వు నా చెంప పగలగొట్టే ముందు నేనేం చేయాలో చెప్పిన తర్వాత ఆ పని చెయ్యి. అతని కనులలోకి సూటిగా చూడటం మానుకోకుండా రెట్టించింది ఆమె. పైకెత్తిన శంకర్రెడ్డి చేయి అతనికి తెలియకుండానే కిందికి వాలిపోయింది. కోపంగా చూస్తున్న కనులు కిందికి దిగిపోయాయి.
చిన్నమ్మను నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకోమని చెప్పావు. ఏదైనా దెబ్బ చిన్నమ్మ మీద పడబోతుంటే నా తలని అడ్డం పెట్టాలని అన్నావు. తనకి నీడ మాదిరి 24 గంటలు వెంట ఉండాలని చెప్పావు. ఇప్పుడు ఆ మాటలకి విరుద్ధంగా మాట్లాడటం దేనికి? ముందుకు జరిగి మృదువుగా అడిగింది ఆమె. చేతులతో ముఖం రుద్దుకుంటూ తిరిగి కుర్చీలో కూర్చున్నాడు శంకర్రెడ్డి. నువ్వెప్పుడూ మాట్లాడని మాటలు మాట్లాడుతున్నావంటే నిన్ను ఏదో విషయం విపరీతంగా కలవరపెడుతున్నదని అర్థమైంది. అదేమిటో మాకు చెప్పకూడదా? అడిగింది ఆమె మరింత మృదువుగా. నాకు చెప్పకూడదా అని అడగటానికి బదులుగా ఆమె మాకు అనే పదాన్ని ఉపయోగించటం శంకర్రెడ్డి దృష్టి నుంచి తప్పించుకోలేదు. అంతకుముందు ఒక్క క్షణం వరకు ఎంతో మూడీగా ఉన్న అతని ముఖం ఒక్కసారిగా తేటపడింది. నిజం చెప్పావు తల్లి, నువ్వు చెప్పిందే కరెక్ట్. నాదే పొరపాటు. మిన్ను విరిగి మీద పడినా కూడా నువ్వు చిన్నమ్మ మనిషివే, అది మర్చిపోకు. ఒకవేళ నేను వేరేగా మాట్లాడినా నువ్వు పట్టించుకోవద్దు. ఆమె తలమీద చెయ్యి వేసి ఆప్యాయంగా నిమురుతూ స్థిరమైన కంఠంతో చెప్పాడు. నేను కూడా రెడీ అయి వస్తాను. ఆలస్యమైతే చిన్నమ్మ నీ జుట్టు నా జుట్టు పీకి పక్కన పెడుతుంది అంటూ తన రూం వైపు పరుగు తీసింది ఆమె. నాకు దారి కనిపించి చావటం లేదు. దోమలు అదే పనిగా కుట్టేస్తున్నాయి. ఇంకా ఎంతసేపు నడిపిస్తావు? చీకట్లు దట్టమవుతున్న సమయంలో ఉన్నట్లుండి విసుగ్గా అడిగింది పిచ్చమ్మి. తల్లి, నువ్వు చూపించిన దారే ఇది, నేను చూపించింది కాదు. ఇక్కడ దోమలుంటాయో చీమలుంటాయో చెప్పాల్సింది నువ్వే, నేను కాదు. తాము అనుసరిస్తున్న మట్టి రోడ్డుకు అడ్డంగా వాలి ఉన్న ఒక పెద్ద చెట్టు కొమ్మను అతి జాగ్రత్తగా అవతలికి నెట్టి ఆమెకు మార్గాన్ని సుగమం చేస్తూ అన్నాడతను. ఒకప్పుడు ఫర్లాంగుకి 10 మంది జనం కనిపించేవాళ్లట ఈ దారిలో. ఇప్పుడు మారిపోయింది ఆ పద్ధతి. జనమందరూ కంకర్ రోడ్డుకు అలవాటు పడి ఈ మట్టి రోడ్లను మర్చిపోయారు. చీర కుచ్చిళ్లను ఎత్తి పట్టుకుని అతి జాగ్రత్తగా అడుగులు వేస్తూ అంది పిచ్చమ్మి. 3 రోజుల నడకని చెప్పావు మీ ఊరు చేరుకోవటానికి. మనం ఇటుగా వచ్చి ఇంకా ఒక్కరోజు కూడా పూర్తి కాలేదు. అప్పుడే నీకు చిరాకు ఎక్కువైపోయింది. ముఖానికి కొట్టుకోబోతున్న చెట్టు కొమ్మను అవతలికి జరుపుతూ అన్నాడతను. నా చిరాకు సంగతి తర్వాత మాట్లాడుకుందాం. ఏదో దరిద్రపు వాసన అదే పనిగా వస్తోంది. అదేమిటో చూడు ముందు. ఉన్నట్లుండి అతన్ని హెచ్చరించింది పిచ్చమ్మి. ఒక్కసారిగా ఆగిపోయాడతను. తల పైకెత్తి గాలిని గట్టిగా వాసన చూశాడు. ఉన్నట్లుండి అతని పెదవుల మీద ప్రత్యక్షమైంది ఒక చిరునవ్వు. కాపుసారా వాసన తల్లి. ఎక్సైజ్ వాళ్ళకి భయపడి ఈ నట్టడివిలో బట్టీలు పెట్టుకున్నట్లున్నారు ఎవరో. చాలా బాగుంది సంతోషంగా చెప్పాడు. ఏడ్చినట్టుంది. ఎవరో వెధవలు ఏదో పాడు పని చేస్తుంటే అసహ్యించుకోవటానికి బదులుగా బాగుందని అంటావేమిటి? తాగుడేమైనా అలవాటుందా నీకు? కోపంగా అడిగింది ఆమె.
అయ్యో తల్లి, నా ఉద్దేశం అది కాదు. వాళ్ల దగ్గరికి పోతే మనకు తినటానికి ఏదో ఒకటి లభిస్తుంది. దేవుడు మేలు చేస్తే వేగంగా పోవటానికి ఏదైనా మార్గం కూడా కనిపిస్తుంది. నా సంతోషానికి కారణం అదే అంటూ వాసన వస్తున్న వైపు నడవటం మొదలుపెట్టాడు. ఆగు, ఆగిపో, అటుకేసి పోవద్దు, ఆగు అంటూ అతన్ని ఆపటానికి ప్రయత్నించింది ఆమె. వినిపించుకోలేదు అతను. ఒక్కసారి కూడా ఆగి ఆమె వైపు చూడలేదు. మరింత వేగంగా నడిచాడు. 100 గజాల దూరం పోయిన తరువాత అతని ఎదుట ప్రత్యక్షమైంది పెద్ద ఖాళీ స్థలం. ఒకదాని పక్కనే ఒకటి కనిపిస్తున్నాయి అక్కడ సారా కుండలు. పంచెల్ని మోకాళ్లపై వరకు మడిచి కట్టుకున్న 10 మంది వ్యక్తులు ఆ కుండల దగ్గర నిలబడి ఆశ్చర్యంగా చూశారు అతని కేసి. అర్ధాంతరంగా అడవిదారిలో ఇరుక్కుపోయాం. తినటానికి ఏదైనా మీ దగ్గర ఉంటే చాలా బాగుంటుంది. ఈ రాత్రి గడిచేందుకు మంచి ప్రదేశం ఎక్కడో చెప్పగలిగితే ఇంకా బాగుంటుంది నవ్వుతూ చెప్పాడు వారికి అతను. నోళ్లు తెరుచుకు చూస్తున్న ఆ వ్యక్తుల చూపులు ఉన్నట్లుండి తన ముఖం మీది నుంచి తన వెనుక భాగంలోకి మారటం గమనించాడతను. నిశ్శబ్దంగా వచ్చి అతని వెనకాల నిలబడింది పిచ్చమ్మి. వెకిలిగా నవ్వుతూ ముందుకు బయలుదేరారు అక్కడ ఉన్నవారిలో ముగ్గురు. ఈ చచ్చుముఖాల చూపులు మహాదరిద్రంగా ఉన్నాయి. కారం రాసినట్లు కంపరమెత్తుతోంది ఒళ్ళు. కాటు వేసి కాటికి పంపించేయాలనిపిస్తోంది. ఏం చేయదలుచుకున్నావు? వెనక నుంచి అడిగింది పిచ్చమ్మి. కొంచెం నిదానించు తల్లి. కనిపించిన వాళ్ళందర్నీ కాటికి పంపించేయాలనిపిస్తే ఈ భూమి మీద మీకు పూజలు చేయటానికి ఎవరూ ముందుకురారు. నేనున్నాను కదా ఇక్కడ, మాట్లాడతాను నవ్వుతూ చెప్పాడు వెట్టి. తమ అవతారాలు చూసి చూడగానే అతను భయంతో బిగదీసుకుపోవటమో, తడబడుతున్న మాటలతో దయచూపించమని వేడుకోవటమో ఏదో ఒకటి చేస్తాడని అనుకున్నారు కాబోలు. కొంచెం కంగు తిన్నారు వాళ్ళు. చోటుకాని చోటులో తోటి మనుష్యులు కనిపించారని ఎంతో ఆశతో వచ్చాం. ఇష్టమైతే మీకు చేతనైన సాయం చేయండి. ఇష్టం లేకపోతే మర్యాదగా చేతులు ఖాళీగా లేవు, అవతలికి వెళ్ళిపోమ్మని చెప్పండి. అంతేకాని చేతకాని ఎదవ ఒకడు వచ్చాడని మాత్రం అనుకోకండి నవ్వుతూనే చెప్పాడతను ముందుకు వస్తున్న ముగ్గురికి. ఏందిరో మాటలు మహా ఎకసెక్కంగా వస్తున్నాయి గుడ్లురుముతూ అన్నాడు వారిలో ఒకతను. పిచ్చమ్మి కూడా ఊహించనంత వేగంతో కదిలాడు వెట్టి. ప్యాంటు జోబులో నుంచి తుపాకీ గాని పేష్కప్ కాని బయటికి తీయలేదు. పిడికిళ్లు బిగించి ఎడాపెడా కొట్టేశాడు. కన్ను మూసి కన్ను తెరిచేటంతలో జరిగిపోయింది అది. మొదళ్లు నరికిన వృక్షాల మాదిరి వెనక్కి విరుచుకుపడిపోయారు వాళ్ళు. ఓరినాయనో, నీ చేతులకు ఇంత దమ్ముంటుందని నేను ఊహించను కూడా ఊహించలేదు. ఒక 10 రోజుల పాటు 3 పూటలా తిండి పెట్టి జాగ్రత్తగా చూసుకుంటే 100 మందినైనా సరే వరుస పెట్టి వాయించేసేటట్లున్నావు. విపరీతమైన ఆశ్చర్యంతో తన కళ్ళు వెడల్పు చేసి చూస్తూ కామెంట్ చేసింది పిచ్చమ్మి.
నువ్వు కాసేపు మాట్లాడబోకు తల్లి, నా కాన్సంట్రేషన్ చెడిపోతుంది అని ఆమెకు చెబుతూ కింద పడిపోయిన వాళ్లలో ఒకడి తొడల మీద మహాబలంగా తన్నాడతను. ఎంత బలంగా అంటే 3 అంగుళాలు పైకి లేచింది ఆ మనిషి శరీరం. 2 అడుగులు అవతలికి దొర్లిన ఆ మనిషి మీది నుంచి అవతలికి దూకి ఎదుట కనిపించిన సారాకుండల దొంతరను ఎడమ మోకాలితో పొడిచాడు. భళ్ళున పగిలిపోయింది ఒకటి. అవతలపడి దొర్లుకుంటూ దూరంగా వెళ్ళిపోయాయి మిగిలినవి. నానా రకాల చెత్త, నల్ల తెల్లపు ఊట, ఇంకా ఏవేవో పరమచండాలపు దినుసులన్నీ ఊరబెట్టి ఉన్నాయి వాటిలో. చూస్తూ చూస్తూ ఉండగానే నేలపాలయ్యాయి. అబ్బయ్యో, ఏందిది? ఏం చేస్తున్నావు నువ్వు? ఏంది ఘోరం? ఆగవయ్యా, ఆగిపో! కంగారుగా అంటూ ముందుకు పరిగెత్తుకు వచ్చారు తుమ్మమొద్దుల మాదిరి నిలబడి వింత చూస్తున్నవాళ్లు. అందరికంటే ఆఖరున కదిలిన వ్యక్తి కింది నుంచి మూరెడు పొడవున్న వేటకత్తి అందుకోవటం సారాబట్టి వెలుగులో స్పష్టంగానే కనిపించింది వెట్టికి. ఎడమచేత్తో అప్పుడు బయటికి తీశాడు పేష్కప్ని. కుడిచేత్తో నాటు తుపాకీని పట్టుకున్నాడు. 6 తూటాలున్న గన్నిది. 2 ఖర్చయిపోయాయి. ఇంకా 4 అట్టాగే ఉన్నాయి. నిబ్బరంగా నిలబడుతూ నవ్వుతూనే చెప్పాడు. ఎక్కడి వాళ్ళక్కడ ఆగిపోయారు అందరూ. కింది నుంచి తీసిన వేటకత్తిని చటుక్కున వదిలేశాడు ఆఖరి మనిషి. తూటాల సంఖ్య చెబుతూ ఆ పిచ్చోడు తనవైపే చూసి ఆ మాట చెప్పినట్టు అనిపించింది అతనికి. ఎవరూ రాని ఈ చోటికి ఉన్న పళాన మీరు వచ్చేసరికి ఏదో సరదా పడి మా వోళ్ళు ఓ చిన్న ప్రయత్నం చేశారు. ఆ మాత్రం దానికి పూనకం వచ్చినోడి మాదిరి అందర్నీ చితక్కొట్టేస్తావా? ఒక అడుగు వెనక్కి వేసి నిలబడుతూ చాలా మర్యాదగా అడిగాడు వాళ్ళందరిలోకి కాస్తంత పెద్దవాడి మాదిరిగా కనిపిస్తున్న మనిషి. నడిచి నడిచి కాళ్లు పీకేస్తున్నాయి. మధ్యాహ్నం ఎప్పుడో తిన్న గుప్పెడు తిండి, 2 చికెను ముక్కలు. ఆకలి అదిరిపోతోంది. అందుకే వేళాకోళంగా చిన్న చిన్న దెబ్బలు కొట్టాను. నిజంగానే కొట్టాలనిపించి ఉన్నట్టయితే ఈ పాటికి సారా బట్టీలోకి నెట్టి చమురు తీసి ఉండేవాడిని చెప్పాడు వెట్టి. ఊరుకో అబ్బయ్యా, చిన్నపిల్లాడి మాదిరి కథలు చెప్పబోకు. నీకు నీ వెనకాల ఉన్న అమ్మకి తిండి కావాలా, అంతేకదూ అని అడిగాడా మనిషి. ఒట్టిగా అడిగి ఆగిపోలేదు. వెనక్కి చూసి, కూటికుండ తీసుకురండి, పిట్టవేపుడు కూడా.